Hi hello welcome to my channel. ఇవాళ trending series episode twenty five లో కీరా దోసకాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కీరా దోసకాయ చల్లదనానికి కొంచెం కారం అండ్ తాలింపుని యాడ్ చేస్తే పచ్చడి టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలోకి లేదంటే కీరా స్లైస్ తో తింటే సూపర్ ఉంటుంది. డెఫినెట్ గా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ని వేడి చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పల్లీల్ని, ఒక టీ స్పూన్ శనగపప్పుని, ఒక టీ స్పూన్ మినపప్పుని, ఒక టీ స్పూన్ ధనియాల్ని యాడ్ చేసుకోండి. ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఎనిమిది పచ్చిమిర్చిని, ఒక చిన్న టమాటాని కట్ చేసి యాడ్ చేసుకోండి. కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో టమాటా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఈలోపు ఒక కీరా దోసకాయని తీసుకుని పైన తొక్కుని పీల్ చేసుకుని లోపల గింజలను కూడా కలిపి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న పల్లీల్ని, పప్పుల్ని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్రని, ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని, అర టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని, టమాటాని యాడ్ చేసుకోండి. తడి లేకుండా ఒక రెబ్బ కరివేపాకుని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కీరా దోసకాయ ముక్కల్ని ఒక గుప్పెడు పక్కన పెట్టుకుని మిగతావి యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పక్కన పెట్టుకున్న కీరా దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. చిన్న ఉల్లిపాయలో సగం ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్లో శనగపప్పుని, మినపప్పుని, ఆవాల్ని, జీలకర్రని, కరివేపాకుని, ఎండుమిర్చిని, దంచిన వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసి ఫ్రై చేసుకుని ఆ తాలింపుని యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకున్నారు అంటే మన కీరా దోసకాయతో పచ్చడి రెడీ అయినట్టే. అన్నంలోకి పచ్చడి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఈవెన్ ఇలా కీరా స్లైస్తో పచ్చడి తీసుకుని తిన్నా భలే ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.